దేవుని మహాకృపను బట్టి దేవుడు పరిచర్యలో భాగముగా దిక్కులేని పిల్లలకు, అనాథులకు, విధవరాండ్లకు ప్రభు మరి మా ద్వారా, మా కుటుంబం ద్వారా తిప్పకాయలపాడు, అలాగే రేగులగుంట సంఘాల్లో ఉన్న బిడ్డల ప్రోత్సాహం ద్వారా మరి వారికి 10 రకాల ఐటమ్స్ ఇందులో ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వటకు, అలాగే వారికి కావలసిన మరి పులిహోర ప్యాకెట్లు మరి చేయటం జరిగింది. ఇవన్నీ పులిహోర ప్యాకెట్లు, అలాగే 2 కిలోలు, ఒక్కొక్కరికి 2 కిలోలు చొప్పున రైస్ ప్యాకెట్ తయారు చేయడం జరిగింది. బిడ్డలు, మేము అందరం వెళ్తున్నాం. అమ్మ రండి, ఇటు రండి. అమ్మ ఇటు రండి, ఇక్కడ ప్రార్థన చేసుకుందాం. ఇటు రండి, ఇక్కడ నుంచి అక్కడి నుంచి ప్రార్థన చేసుకుని మరి వెళ్దామండి. ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి ప్రభా, ఇదిగో ఇవి నాయన అర్హులైన వారికి, అనాథలైన వారికి తండ్రి ప్రభా, అయా ఆహారం విషయంలో కానీ, నిత్యావసర వస్తువులు, రైస్ నాయన, ఇవన్నీ తీసుకెళ్ళి వారు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఎవరైతే ఇవి మాకు అప్పగించారో అయా ప్రభా, ఇదిగో మా కుటుంబం తరపున, సంఘాల తరపున, బిడ్డల తరపున చేర్చుండగా సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ మీరే మేలు చేసి కృప చూపి సహాయం చేయమని, అందవలసిన వారికి అందరూ సహాయం చేయండి. దీని ద్వారా యేసయ్య గొప్ప దేవుడని, యేసయ్య నిజ రక్షకుడని వారు తెలుసుకోవడానికి సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Praise Lord. దేవుడు వాహనాన్ని ఇచ్చాడు, వాహనములన్నీ సమకూర్చాము, బయలుదేరి వెళ్తున్నాము. మా కొరకు ప్రార్థన చేయండి. God bless you.